హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి పొరకల గురించి అన్నమాట. మీరందరూ పొరకలు చీపురు కావాలంటే ఎక్కడికి వెళ్తారు? షాప్కి వెళ్తారు. నేనైతే ఓపెన్ ప్లేస్లోకి వెళ్తామన్నమాట. దీనిని గొలకలు అంటారండి. వీటితో కసు నూకుతారనమాట. ఆవుల దగ్గర గోవులుండే చోట లోపల బయట వీటితో నూకుతారనమాట. ఇవి ఇలాగుంటాయండి. మనము ఈ ఓపెన్ అంటే పొలాలలో అలాగ ఉండే ఏరియాస్లలో ఉంటాయన్నమాట. ఇవి మా ఆవును చూసుకుంటే మా అనుషమ్మ చూయించిందనమాట. ఇవి యాక్చువల్గా వర్షాకాలంలో వస్తాయి, నవంబర్లో కోసేస్తారనమాట. ఇది పోయిన నవంబర్లో నేను కోసి పెట్టుకున్న, సంవత్సరానికి తగ్గట్టుగా తీసి పెట్టుకుంటామన్నమాట. నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెప్పించాను. ఇలాగ అవన్నీ ఎండిన తర్వాత ఆకులన్నీ రాలాలన్నమాట. రాలిన తర్వాత ఇలాగ కట్టలు కడతారు. కట్టి వాటిపైన బండలు పెడతారు, రాయిలు. అలా పెట్టడం వల్ల అవి బాగా అనుగుతాయి అన్నమాట. చూడండి ఎలా ఎలాగున్నాయో. వీటి ద్వారా మనకు మన్ను కొట్టుకొని పోదండి. దుమ్ము అంటే ఏమన్నా పైనుండే కొమ్మలు అట్లాంటివి మాత్రమే వస్తాయన్నమాట. చూడండి ఇలాగా పై విధంతా వస్తుంది, మనకు మన్ను అనేది కొట్టకపోదు. వేరే పొరకలతో అయితే మనకు మన్ను కూడా వచ్చేస్తుంది కదా. చూడండి ఇలాగుంటుందన్నమాట. మనకి ఎంత కావాలంటే అంత హైట్ కట్ చేసుకోవచ్చు. ఇలాగుంటాయి. మేము లక్ష్మీ దగ్గర బయట ఇవే వాడతామండి. తర్వాత మాకు పని వాళ్ళు రానప్పుడు నేను చేసుకుండేదన్నమాట. ఇలాగంతా ఒక పెద్ద డ్రమ్ముకి పేడంతా కలిపేస్తాను. రోజు మేము పేడ చల్లుతామండి. చల్లేసి ఇలాగ అంతా కాంపౌండ్ అంతా లోపల బయట చల్లేసి ముగ్గులు పెడతామన్నమాట. వాళ్ళు ఉన్నప్పుడు కూడా అలాగే చేస్తారు, ఏ రోజు మిస్ కానిరనమాట. ఇలాగ నేను వాళ్ళు లేనప్పుడు ఇలాగ చేసుకుంటాను. చిన్న చిన్న ఇలాంటి ముగ్గులు ఇవి చేయడం వల్ల ఇంటికి ఎంతో కళ వస్తుందండి. ఎంత బాగా కనపడిస్తుందో, మనకు కూడా ఎనర్జీ వస్తుందన్నమాట.
ఇవి దివాళీ అప్పుడు ఇలాగా పట్టపరిచాం కదండి, అవన్నీ అవే అన్నమాట గొలకలు. వర్షంలో తడిస్తే పాడవుతాయి.
ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.